Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. యాభై వేల పోస్టులకు ఒకేసారి అనుమతి, సిఎస్ సోమేష్ కుమార్. వరాహ అవతారంలో భద్రాద్రి రామయ్య. ఇకపై యోగా కూడా క్రీడ, కేంద్ర ప్రభుత్వ గుర్తింపు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఆయుధాల కొనుగోలు, ఆమోదం తెలిపిన రక్షణ శాఖ డీసీఏ. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఒప్పందాలు కుదరడం గర్వకారణం, ప్రధాని మోదీ. తొలి ఇన్నింగ్స్లో ఆరు వికెట్లకు రెండు వందల ముప్పై మూడు పరుగులు చేసిన భారత్. బైడెన్కు వచ్చే వారం, పెన్స్కు నేడే, బహిరంగంగా టీకాలు వేయించుకోనున్న నేతలు. నేడే Nagababu stand up comedy show Khushi ఖుషీగా విడుదల. వివరాల్లోకి వెళితే, వివిధ ప్రభుత్వ శాఖల్లో యాభై వేల ఉద్యోగాల భర్తీకి ఒకేసారి అనుమతి ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ తెలిపారు. ఇదివరకు ఒక్కో శాఖకు ఒక్కోసారి పోస్టుల భర్తీకి అనుమతులు ఇచ్చేవారమని, ఇప్పుడు అలా కాకుండా అన్ని శాఖల్లో భర్తీకి ఒకేసారి అనుమతి ఇవ్వాలని భావిస్తున్నామని వెల్లడించారు. అతి త్వరలో భర్తీకి అనుమతులు ఇస్తామని, ఇప్పటికే ఖాళీల గుర్తింపుపై కసరత్తు మొదలుపెట్టామన్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఘంటా చక్రపాణి, సభ్యులు విఠల్, చంద్రావతి ఖాద్రీల పదవీకాలం పూర్తయిన నేపథ్యంలో గురువారం టీఎస్పీఎస్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. చక్రపాణి, ఇతర సభ్యులను సీఎస్ ప్రత్యేకంగా సత్కరించారు. ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా భద్రాద్రి రామయ్య గురువారం వరాహావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ చిత్రకూట మండపానికి తీసుకొచ్చారు. అనంతరం భక్తులు స్వామిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో ఆలయ ఈవో బాణోత్ శివాజీ, ఏఈఓ శ్రావణ్ కుమార్, అర్చకులు, వేద పండితులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. భారతదేశంలో ప్రాచీన చరిత్రగా ఉన్న యోగాసనాలకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ తాజాగా గుర్తింపునిచ్చింది. ఇక నుంచి యోగాసనాలను అధికారికంగా పోటీ క్రీడగా పరిగణించనున్నట్లు గురువారం తెలిపింది. జాతీయ స్థాయి టోర్నీ ఖేలో ఇండియా క్రీడల్లోనూ యోగాసనాలను భాగం చేస్తామని క్రీడా మంత్రి కిరణ్ రిజిజు చెప్పారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జాతీయ వ్యక్తిగత యోగాసన క్రీడా పోటీలను పైలట్ ఛాంపియన్షిప్గా నిర్వహించే యోచనలో ఉన్నట్లు తెలిపారు. సంప్రదాయక, ఆర్టిస్టిక్, రిథమిక్, వ్యక్తిగత all round championship, team championship విభాగాల్లో పోటీలను నిర్వహిస్తామన్నారు. భారత జాతీయ యోగాసన క్రీడా సమాఖ్యకు ఆర్థికంగా దన్నుగా నిలుస్తామని స్పష్టం చేశారు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో సైన్యానికి అవసరమైన ఆయుధాలు, ఇతర పరికరాల కొనుగోలుకు భారత రక్షణ శాఖకు చెందిన డిఎస్సి గురువారం ఆమోదం తెలియజేసింది. ఇందులో వాయుసేన కోసం ఆరు గగనతల హెచ్చరిక నియంత్రణ విమానాలు, నావికాదళం కోసం పదకొండు అత్యాధునిక నిఘా నౌకలు కూడా ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి.
ముప్పై ఎనిమిది బ్రహ్మోస్ సూపర్సానిక్ క్రూయిజ్ మిస్సైళ్ల కొనుగోళ్ల ప్రతిపాదనను కూడా డిఎస్సి ఆమోదించింది. Make in India, Atmanirbhar Bharat కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ దేశీయంగా తయారైన ఆయుధాల కొనుగోలుకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడనున్నాయి. మొత్తం ఏడు రంగాల్లో పరస్పర సహకారం కోసం ఇరు పక్షాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ప్రధానమంత్రి మోదీ, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మధ్య గురువారం జరిగిన ఆన్లైన్ సదస్సులో ఈ మేరకు ఒప్పందాలు కుదిరాయి. ఇరు దేశాల మధ్య గత యాభై ఐదు ఏళ్లుగా నిలిచిపోయిన రైలు మార్గాన్ని సైతం పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. పాక్పై జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ విజయం సాధించి యాభై ఏళ్లు అవుతున్న సందర్భంగా విజయ్ దివస్ జరుపుకుంటున్న వేళ భారత్ బంగ్లాల మధ్య ఒప్పందాలు కుదరడం గర్వకారణమని ప్రధాని మోదీ చెప్పారు. భారత జాతిపిత మహాత్మా గాంధీ, బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ జీవితాలను ఆవిష్కరించే డిజిటల్ ఎగ్జిబిషన్ను ప్రధానులిద్దరూ సంయుక్తంగా ప్రారంభించారు. ఆస్ట్రేలియాతో తొలి టెస్టులో కెప్టెన్ విరాట్ కోహ్లీ బాధ్యతాయుత బ్యాటింగ్, చతేశ్వర్ పుజారా అడ్డుగోడ, అజింక్యా రహనే నిలకడ వెరసి టీమిండియా మొదటి రోజు ఆటను మెరుగైన స్థితిలో ముగించింది. గురువారం టాస్ నెగ్గి మొదట బ్యాటింగ్కు దిగిన భారత్ తొలి ఇన్నింగ్స్లో ఎనభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై మూడు పరుగులు చేసింది. కోవిడ్ నైన్టీన్ టీకా భద్రతపై ప్రజల్లో నమ్మకం కలిగించేందుకు అమెరికా అత్యున్నత స్థాయి నేతలు బహిరంగంగా టీకా వేయించుకునేందుకు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే అమెరికా రక్షణ విభాగం పెంటగాన్ చీఫ్ క్రిస్టఫర్ టీకా వేయించుకుని దానికి సంబంధించిన వీడియోను విడుదల చేశారు. తాజాగా ఆ దేశ అధ్యక్ష పదవికి ఎన్నికైన జో బైడెన్ వచ్చే వారంలో టీకా తీసుకోనున్నారు. ఇక ప్రస్తుత ఉపాధ్యక్షుడు మైక్ పెన్స్ ఈ రోజు వేయించుకోనున్నారు. దీనిపై శ్వేత సౌధం అధికారిక ప్రకటన జారీ చేసింది. బుధవారం జరిగిన ఓ కార్యక్రమంలో బైడెన్ మాట్లాడుతూ, నేను ముందుగానే టీకా తీసుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఈ టీకా సురక్షితమేనని ప్రజలకు వెల్లడించడం కోసమే మా ఈ ప్రయత్నం అని అన్నారు. కొత్త కమెడియన్స్ ను పరిచయం చేస్తూ ప్రముఖ నటుడు, నిర్మాత నాగబాబు రూపొందించిన super stand up comedy show ఈ రోజు సాయంత్రం ప్రసారం కానుంది. ఇందులో సెలెక్ట్ అయిన వారినందరినీ ఆహా తదితర ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీదకు తీసుకురావాలనే ప్రయత్నానికి సహకరించాలని ఖుషీ ఖుషీగా కామెడీ షో పార్టిసిపెంట్, ప్రముఖ యాంకర్ నావెల్ నిసార్ కోరారు. ఈ సందర్భంగా నిసార్ మాట్లాడుతూ, ఖుషీ ఖుషీగా కామెడీ షో కుటుంబ సభ్యులంతా కలిసి చూసే వినోదాత్మక కార్యక్రమం అని చెప్పారు. నూతన ఆర్టిస్టులను తెర మీదికి తీసుకొచ్చినందుకు గాను ఖుషీ ఖుషీగా టీం సభ్యులందరూ నాగబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఉత్సాహం కలిగిన నటీనటులు త్వరలో ప్రారంభమయ్యే సెకండ్ సీజన్ ఖుషీ ఖుషీగా షోలో పాల్గొనాలని నిసార్ కోరారు. ఈ రోజు సాయంత్రం ప్రసారమయ్యే మరో NEWS బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to TAMUKU news.